హలో friends, welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చి వంకాయ వేపుడు. ఈ వంకాయ వేపుడికి పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. వీటిని ఇలా కట్ చేసుకుని మనం ఉప్పు నీళ్ళలో వేసుకొని, ఇవి ఉప్పు నీళ్ళలో నుంచి వేరే గిన్నెలో ఈ వంకాయ ముక్కలు తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇంకా ఆ తర్వాత వంకాయ వేపుడికి మంచి ఫ్లేవర్ రావడానికి కోసం మనము ఒక రోల్ తీసుకొని లవంగా, చెక్క, పట్ట, ఇలాచి, మిరియాలు, కసూరి మేతి అనేది వీటిని రోల్లో వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని ఈ పౌడర్ని పక్కన పెట్టుకుందాం. ఇంకా ఆ తర్వాత వంకాయ కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడిన తర్వాత 2 టీ స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో పోపు మొత్తం యాడ్ చేసుకోవాలి. ఈ పోపుతో పాటు 4 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు రెబ్బలు, పెద్దుల్లిపాయ పెద్ద సైజు చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి ఉప్పు, పసుపు అనేది యాడ్ చేసుకుని మొత్తం ఇలా కలుపుకొని మనం మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి ఉల్లిపాయ ముక్కల్ని. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా ఉల్లిపాయ ముక్కలు మగ్గిన ఉల్లిపాయల్లోకి మనము కట్ చేసుకున్న వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని ఈ రెండింటిని కలిసే విధంగా కలుపుకొని మనం మూత పెట్టి మనము ఈ వంకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు మగ్గటానికి అంత టైం పట్టవండి, త్వరగానే మగ్గుతాయి. ఇలా మగ్గుతున్నప్పుడే మనము అడగంటకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా మగ్గిన తర్వాత మనము కూరకు తగినంత కారము, ఇంకా మనం పౌడర్ చేసుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఒక నిమిషం మగ్గించుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవటమే. ఇక స్టవ్ ఆఫ్ చేసే ముందు కొన్ని కొత్తిమీర రెబ్బలు అనేది యాడ్ చేసుకొని ఇలా కలుపుకొని మనము వేడి వేడి రైస్లోకి ఈ వంకాయ వేపుడు అనేది చూసి మనం టేస్ట్ చేసుకుందాం. నచ్చిందండి నా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.